ప్రార్థన చేద్దాం.
ప్రభు పేరిట మీ అందరు షలోం. నా పేరు నిర్మలాదేవి. నాకు చిన్నప్పటి నుంచి నాకు యేసయ్య అంటే చాలా ఇష్టం. మాది ఎంతో పేద కుటుంబం. నాకు ముగ్గురు పిల్లలు. నా భర్త సరిగా పనిచేయక ఇంటి భారమంతా నా మీద పడేది. ఎన్నో ఇబ్బందులు పడి నా బతుకు సాగించేదాన్ని. అలాగే కష్టపడి నా ముగ్గురు పిల్లలకు పెళ్ళిళ్ళు చేశాను. నా భర్తకు పక్షవాతం వచ్చి పదమూడు సంవత్సరాలు మంచం మీదే ఉండి చనిపోయిండు. అప్పటి నుండి నా బతుకులో కష్టాలు మరి ఎక్కువ అయిపోయినాయి. నేను పడ్డ కష్టాలు ఈ లోకంలో ఎవరు పడకూడదు. ఈ ఒంటరితనాన్ని భరించలేక ఎన్నోసార్లు చనిపోవాలనుకున్నాను, కానీ ధైర్యం సరిపోలేదు నాకు. అటువంటి సమయంలో నాకు తెలిసిన ఒక సహోదరి నేను పడుతున్న కష్టాన్ని చూసి నా దగ్గరికి వచ్చి, నువ్వు కల్వరి టెంపుల్కి వస్తే నీకు మంచి జరుగుతుందని చెప్పి ఒక ఆదివారము తనతో పాటు నన్ను మందిరానికి తీసుకొచ్చింది. ఆ రోజు దేవుని వాక్యం విన్నాక నా గుండెల్లో ఎంతో నెమ్మది కలిగింది.
సహోదరి సహోదరుడు, నువ్వు కలుగున్న బాధను బట్టి, నువ్వు కలుగున్న వేదనను బట్టి, నువ్వు కలుగున్న వ్యాధిని బట్టి నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే నీకు ఒక శుభవార్త ఏమిటంటే నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది. ఎందుకయ్యా అంటే నువ్వు ఎవరికి ప్రార్థన చేస్తున్నావో ఆ దేవుడు సజీవుడు, ఆయన నేడు ఉన్నవాడు, నిన్ను గమనిస్తున్నవాడు, నిన్ను చూస్తున్నవాడు, నీ ప్రార్థన వింటున్నవాడు అనే విషయం మాత్రం మర్చిపోవద్దు.
నేను పడుతున్న కష్టాల్లో బాధల్లో నాకు తోడుగా ఉండి నన్ను బలపరచమని ఆ రోజు దేవునికి ప్రార్థించాను. అప్పటి నుంచి కల్వరి టెంపుల్కు క్రమంగా వస్తూ ఎంతో ఆత్మీయంగా బలపడేదాన్ని. నేను మందిరానికి వచ్చిన ప్రతిసారి నేను ఒంటరిని కాదు, నాకు దేవుడు తోడుగా ఉన్నాడని అనిపించేది. నా బ్రతుకు అలా సాగుతుండగా కల్వరి టెంపుల్లో నా అటువంటి పేదవాళ్ళు ఎంతో మంది ఎన్నో త్యాగాలు చేసి దేవుని సువార్త అందిస్తున్నారు. ఎలాగైనా నేను కూడా దేవుని సువార్త అందియాలని ఆశపడ్డాను. కానీ పూట గడవడమే చాలా కష్టంగా ఉండేది. నాకు ప్రతి నెల గవర్నమెంట్ ఇచ్చే పింఛన్ మీద బతికేదాన్ని. ఎలాగైనా నేను దేవుని సువార్తను బలపరచాలని ఆ పింఛన్ డబ్బులతో ఇంటి ముందే కాయగూర దుకాణం పెట్టుకున్నాను. వాటి మీద వచ్చే డబ్బులు నాకు బతకడానికే సరిపోయేది. నేను దేవుని సువార్త ఎలా అందిస్తానని అనుకునేదాన్ని. ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నా జీవితంలో కూడా నిజం చేశాడు. దేవుని సువార్తను అందించాలని ఎంతో భారంతో అన్నంలో పచ్చడి వేసుకొని తిని రూపాయి రూపాయి కూడా పెట్టి ఆ డబ్బులతో కల్వరి స్వరం ద్వారా దేవుని సువార్తను బలపరిచాను. నా కష్టాన్ని, నా త్యాగాన్ని చూసిన దేవుడు నన్ను ఎన్నో రకాలుగా ఆదుకున్నాడు. మెల్లమెల్లగా నాకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ దేవుడు పూర్తిగా తొలగించాడు. నా కడుపులో పేగులకు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు నా యేసయ్య నన్ను స్వస్థపరిచాడు. ఇంత గొప్ప దేవుణ్ణి అందరికీ పరిచయం చేయాలని ప్రతి మూడు నెలలకు ఒకసారి దేవుని సువార్తను బలపరచాలని తీర్మానం తీసుకున్నాను. నేను అన్నం తినకుండా బతుకుతాను, నీళ్ళు తాగకుండా బతుకుతాను, టాబ్లెట్ వేసుకోకుండా బతుకుతాను. కానీ సతీశయ్య గారు చెప్పే వాక్యము వినకుండా నేను బతకలేను. ఒకప్పుడు మాకు ఇల్లు ఎవరు రెంట్కు ఇచ్చేవాళ్ళు కాదు. ఆ పరిస్థితి నుంచి దేవుడు విడిపించి ఈ రోజున ఒక సొంత ఇల్లు కట్టుకునే శక్తిని ఇచ్చాడు. మన దేవజనుడు కుటుంబము క్షేమంగా ఉండాలని నేను రోజు రెండు సార్లు ఏసయ్యకు ప్రార్థిస్తాను. నేను ప్రతి ఆదివారం ఉదయాన్నే లేచి ఇంత వయసులోనూ ఇరవై కిలోమీటర్ల దూరం నుండి ఉదయమే ఆరు గంటల ఆరాధనకు వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నాను. అలాగే నాతో పాటు ముప్పై మందిని ఇప్పటి వరకు మందిరానికి నడిపించాను. నేను ప్రభులో నిద్రించినాక నా సమాజ కార్యక్రమాలు కల్వరి టెంపులే చేయాలని నా కోరిక. ఇప్పుడు దేవుని కృపతో ఏ లోటు లేకుండా జీవిస్తున్నాను. సతీశయ్య గారికి నా నిండు వందనాలు. ఏసయ్యకే మహిమ కలుగును కాక.
ఒక పేద తల్లి పచ్చడి మెతుకులు తింటూనే సువార్తను దానం చేస్తుంది. నేను ఈరోజు పచ్చడి మెతుకులు తినాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నన్ను దీవించావు, ఉద్యోగాన్ని ఇచ్చావు, ఎంఎన్సీ కంపెనీలో మంచి జాబ్ ఇచ్చావు. నాయన పచ్చడి మెతుకులతోనే మూడు నెలల్లో ఒక్కసారి కల్వరిస్వరాన్ని బలపరిస్తే కడుపునిండా భోజనం చేస్తున్న నేను ఇంకెంతగా సువార్తను ప్రకటించాలి, పంచిపెట్టాలి. నాయనా తీర్మానం తీసుకుంటున్నానయ్యా, నెలకొకసారి కల్వరిస్వరాన్ని బలపరుస్తా, రెండు నెలలకు ఒక్కసారి కల్వరిస్వరాన్ని బలపరుస్తా, లేక మూడు నెలలకు ఒక్కసారి కల్వరిస్వరాన్ని బలపరుచు సువార్త.